పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్లో నూతన డివిజన్ల ఏర్పాటు విషయంలో అనేక అవకతవకలు జరుగుతున్నాయని పలు సామాజిక, రాజకీయ, కుల సంఘాల నాయకులు, పట్టణ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టేందుకు ఉన్న నియమ నిబంధనలను పక్కన పెట్టి ఇష్టానుసారం పట్టణాన్ని ముక్కలు చేస్తూ డివిజన్లను ఏర్పాటు చేయటం వల్ల అన్ని సామాజిక వర్గాలకు రానున్న ఎన్నికల్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని పలు సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు తమకున్న అభ్యంతరాలను సూచిస్తూ మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డికి వినతి పత్రాలను అందించారు. నోటిఫికేషన్ జారీ చేసిన అనంతరం గడిచిన వారం రోజుల్లో దాదాపు 20 అభ్యంతరాలు, పలు మార్పులు చేర్పులు కోరుతూ వినతి పత్రాలను మున్సిపల్ అధికారులకు అందించారు. రాజకీయ పార్టీలైన బీజేపీ, టీఆర్ఎస్, ఎంఐఎం నాయకులు మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డిని కలిసి తమ వినతి పత్రాలను అందించారు. పలువురు మాజీ కౌన్సిలర్లు, సామాజిక కార్యకర్తలతో పాటు తెలంగాణ బీసీ సమాజ్ ఆధ్వర్యంలో తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను కమిషనర్కు అందించారు. డీలిమిటేషన్ ప్రక్రియ చేపడుతున్న అధికారులు వాటిని పరిశీలించి మరోమారు పట్టణంలో పర్యటించి డివిజన్ల ఏర్పాటు విషయంలో మార్పులు చేర్పులు చేపడతారని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. డీలిమిటేషన్ ప్రక్రియకు స్టార్టింగ్, ఎండింగ్ పాయింట్లను నిర్ధారించే విషయంలో టౌన్ ప్లానింగ్ విభాగం పూర్తిగా విఫలమైందని, అందువల్ల డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తిగా తప్పుదారి పట్టిందని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. చాలా వార్డుల్లో జాతీయ, రాష్ట్ర రోడ్డులను బౌండరీలుగా తీసుకోలేదని, కొన్ని వార్డులలో స్థానిక నాయకులకు అనుకూలంగా ముక్కలు ముక్కలుగా విభజించి డివిజన్ను ఏర్పాటు చేశారని ఆరోపణలు లేకపోలేదు. వచ్చిన వినతి పత్రాలపై చర్చించి చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఏం చేస్తారో వేచి చూడాల్సిన అంశం. కాగా ఈ నెల 21 వరకు ఈ ప్రక్రియను పూర్తి చేసి తమకు పంపాలని డిఎంఏ నుంచి ఆదేశాలు ఉన్నట్టు ఇటీవలే మున్సిపల్ కమిషనర్ మహేశ్వర్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలో డీలిమిటేషన్ ప్రక్రియ సజావుగా చేపడతారా లేక తాము చేసిందే ఫైనల్ అని ప్రకటిస్తారా అన్నది కూడా వేచి చూడాల్సిన అంశమే. తెలంగాణ బీసీ సమాజ్ నాయకులు మెట్టుకాడి శ్రీనివాసులు, సారంగి లక్ష్మీకాంత్ మీడియాతో మాట్లాడుతూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు ఈ విషయంలో జోక్యం చేసుకుని మరోమారు పునఃపరిశీలన చేసిన అనంతరమే డివిజన్లను ప్రకటించాలని వారు డిమాండ్ చేశారు.
అంటే ఈ ప్రక్రియ పూర్తి కావాలి కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ప్రజాపాలనలో ఫెయిల్ అయినాము. 6 గ్యారెంటీలు ఫెయిల్ అయినాయి. ఈ మౌనార్ ఎమ్మెల్యే ఇచ్చిన 7వ గ్యారెంటీ కూడా ఫెయిల్ అయింది. అన్ని అక్రమ దందాలు, అక్రమ కేసులు నడుస్తూనే ఉన్నాయి యథాప్రకారం. అంటే రాజకీయము పార్టీ మారింది కానీ దోపిడీ మారలేదు, జేబులు మారినవంతే. దోపిడీ మారలేదు, జేబులు మారినవంతే. కాకపోతే ఈ ఆగమేఘాల మీద ఏం చేస్తున్నారంటే మేము ఓడిపోతామనే భయం లోపల ఒక ప్రత్యేకమైన ఒక సామాజిక వర్గాన్ని ప్రతి వార్డులో ఒక 500-600 ఓట్లు వేయడానికి ఒక కుట్రపూరితమైన చర్యను ప్రారంభించారు. ఒకటే సామాజిక వర్గాన్ని, ఒక వర్గాన్ని అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఒక 500 ఓట్లను అక్కడక్కడక్కడక్కడ వేసుకుంటూ పోతే ఏమవుతుందంటే ఖచ్చితంగా మేము గెలుస్తామని. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏదైతే డివిజనల్ను విభజించి చేస్తున్న మ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ మ్యాప్ను ఇది రహస్యంగా దాపెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఖచ్చితంగా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. మున్సిపల్లో కానీ ఇంకా ఇతరత్ర చోట్లల్లో డిస్ప్లే చేయాలి. తర్వాత ఏ వార్డులైనా సరే బండమీదపల్లి కుర్మాయంగా బతికే ఉన్నాడు, 40 ఏళ్ళ సర్పంచ్ ఆయన. అన్న వాళ్ళు ఒకసారి సర్పంచ్ కౌన్సిలర్ అంటే గల్లీ ఊరికే చెప్పగలుగుతాడు ఏందని ఇప్పుడు వచ్చినాడు చూస్తున్నాడు, తను కూడా మాట్లాడతాడు. ఇవన్నీ ఏంటంటే అధికార పార్టీ కనుసన్నలల్లో కేవలం ఓడిపోతామనే భయంతోన వాళ్లకు పెటెంట్ ఉన్న కొన్ని ఓట్లను కలుపుకొచ్చి ఒక సామాజిక వర్గాన్ని ఒక తెగను తన వైపు వేసుకోవడం అనేది కుట్రపూరితమైన చర్య.
ఎక్కడైతే బీసీలు అత్యధికంగా ఉన్నారో వాళ్ళలోకి ఒక సామాజిక వర్గాన్ని పంపించి అక్కడ వాళ్ళని వీక్ చేస్తున్నారా అనేది ఒక అనుమానము. ఇది శాస్త్రీయంగా చేసినట్టు ఎక్కడ కూడా మనకి ఈ డివిజన్ల పరిధిలో విభజన కనబడడం లేదు. కాకపోతే ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ప్రజలకు నమ్మకంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎక్కడ కూడా అటువంటి నమ్మకం కనబడడం లేదు మనకు. దీన్ని కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఏదైతే వార్డులలో బలవంతంగా పక్క వార్డుల నుంచి తీసుకొచ్చి ఓటర్లను కలిపి వాళ్ళ అక్కడ ఉన్న బీసీలను వీక్ చేయడం ఏదైతే కనబడుతుందో దానిపైన ప్రత్యేక విచారణ చేసి తర్వాత ఈ నోటిఫికేషన్ రద్దు చేసి మరొక నోటిఫికేషన్ వేసి ప్రజా సంఘాలను, సీనియర్ సిటిజన్స్ను, అఖిల పక్షాలను, ఏదైతే పర్టికులర్ వార్డులలో ఉండే ఆ ఏరియా సీనియర్ సిటిజన్స్ను అక్కడ ఉన్న వాళ్ళను మున్సిపల్ సిబ్బందితో మమేకం చేసి వాళ్ళని డివిజన్లను క్లియర్గా కట్ చేసి చూపిస్తే ఇది న్యాయబద్ధంగా కరెక్ట్గా జరిగే అవకాశం ఉంది.
అట్లా.
అంతేగాని.